అందరికీ welcome back to my channel Ala mi siri tho. ఇందాకైతే వీడియోలో నేను చికెన్ ఫ్రై చేపల పులుసు వండింది పెట్టానండి, వండే ప్రొసీజర్ పెట్టలేదు. కానీ అయితే నాకు ఈ చేపల కూర వేసుకోగానే పులుపు చాలలేదండి, టేస్ట్ తగ్గింది. అందుకని దాన్ని మాడిఫై చేశాను. అందుకే నేను చేసే మాడిఫికేషన్ ఎలా చేస్తానా అని చెప్పి వీడియో తీశానండి. అందరికీ తెలిసి ఉండొచ్చు, బట్ నా ప్రొసీజర్ పెడుతున్నాను. ఈ ఉల్లిపాయ కూడా తీయగా ఉంటుందండి. ఈ రెడ్ ఉల్లిపాయలు ఎప్పుడు తీసుకోకూడదు, కాకపోతే మార్కెట్లో అయ్యే ఉన్నాయి కదా. అందుకని ఇప్పుడు ఏం చేస్తానంటే వేరే బాండీలో కొంచెం ఆయిల్ వేసి ఒక స్పూను, కొంచెం అర స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి లైట్గా వేగిన తర్వాత అర స్పూన్ కారం, అర స్పూన్ ఉప్పు, ఉప్పు కారం వేసి కొంచెం రెండు సెకండ్స్ వేగిన తర్వాత మళ్ళీ ఎక్కువ ఉండకూడదండి. వెంటనే పచ్చిమిరపకాయ వేసి ఒకటి, వెంటనే పులుసు పిండేయాలి. ఎక్కువ స్టవ్ మీద ఉప్పు కారం ఉంటే మళ్ళీ మాడిపోతుంది అనమాట. అందుకని ఇలా పులుసు వేసి ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టి ఉడకబెట్టాలండి. అంటే మనకు పచ్చి వాసన పోతుంది, చింతపండు పచ్చి వాసన పోయి మనకు బాగా మరుగుద్ది అనమాట. ఈ పులుసుని మనం చేపల పులుసులో కలిపితే చాలా బాగుంటుందండి. నేను చేసే ప్రొసీజర్ ఇది, మీకు ఉపయోగపడద్దాం అని చెప్పి వీడియో తీశాను. ఇప్పుడు కొంచెం గరం మసాలా కూడా ఒక పావు టీ స్పూన్ వేస్తే టేస్ట్ వస్తుందండి ఆ పులుసుకి. అంటే మిక్స్ చేస్తాం కదా అన్నిటిలో, ఈ పులుసులో మొత్తం మిక్స్ అయ్యేటట్టు ఇవన్నీ కలిపి కొంచెం ఫైవ్ మినిట్స్ అయిపోయిన తర్వాత లో ఫ్లేమ్లో కట్టేసి, నేను కొత్తిమీర వేయట్లేదు ఎందుకంటే ఇందాకే చాలా వేశాను. అందుకని ఇప్పుడు ఆల్రెడీ ఒక ముక్క నేను వేసేసుకున్నాను కదండి, మూడు ముక్కలు ఉన్నాయి. అందుకని ఇప్పుడు ఈ పులుసుని నేను స్టవ్ మీద పెట్టి మళ్ళీ ఆ స్టవ్ ఆన్లోనే ఉందండి. ఈ పులుసుని ఇలాగా మొత్తం మూడింటి మీద పడేటట్టు కొంచెం అలాగా పోసి నేను గరిటతో తిప్పుతున్నానండి, లేదా మీరు క్లాత్తో బాండీని తిప్పుకోవాలి, ముక్కలు ఇరగవు. అయితే నేను కొంచెం పెద్దగానే ఉంది, స్పేస్ ఉంది కదా అని చెప్పి ఇలా రెండు మిక్స్ చేస్తున్నాను పులుసుని. చిక్కగా అది చిక్కగా ఉంది, ఇది చిక్కగా ఉంది కదా, చక్కగా మిక్స్ అయిపోతుందండి. అసలు హై ఫ్లేమ్లో పెట్టుకుంటే మనకి బాగా ఆయిల్ బయటకు కక్కుతుందనమాట. కూర కూడా మనకి ఏంటంటే ఇరగదు ముక్కలు, చేపల కూర మొత్తం కలిసేటట్టు ఈ పులుపు అంతా మిక్స్ అయ్యేటట్టు ఈ మసాలా అంతా చేసుకుని ఒకసారి టేస్ట్ కూడా చూస్తాను సరిపోయిందో లేదో అండి. అద్దరిపోయిందండి అసలు, చాలా సూపర్గా ఉంది, అన్నీ సరిపోయినాయి అనమాట. అసలు పులుపు అది ఈ చింతపండు ఈసారి ఎక్కువ వేయాలన్నమాట, బాగా ఉల్లిపాయ కూడా మార్చాలి. అయితే చాలా బాగుందండి, మీరు ఇలా ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే like, share, subscribe my channel.